అందరికీ నమస్కారం అండి ఓం నమ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్రే నమ ముందుగా నేటి పంచాంగం నెల సెప్టెంబర్ నెల తేదీ ఇరవై తొమ్మిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తేదీ సప్తమి నక్షత్రం మూల కరణం వరిజ పక్షం శుక్లపక్షం యోగం సౌభాగ్య రోజు సోమవారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషం నుండి ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది రాహకాలం ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం నాడు వృషభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృషభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిర ఒకటి రెండు పాదములు ఉంటాయి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి సోమవారం నాడు స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు చిరకాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ ఏరియర్లు బకాయిలు ఎట్టకెలికే చేతికందుతాయి మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది మొత్తం విశ్వపు ఆనందమంతా ప్రేమలో పడ్డవారి మధ్యనే కేంద్రీకృతమై ఉంటుంది అవును ఆ అదృష్టవంతులు మీరే వృత్తిపరమైన విషయాలు అడ్డంకులు మీ అనుభవాన్ని ఉపయోగించి శ్రమ పడకుండా అలవకగా పరిష్కరించండి ఈ రాశికి చెందిన పిల్లలు రోజు మొత్తం ఆటలాడడానికి ఇష్టం చూపుతారు తల్లిదండ్రులు వారి పట్ల జాగ్రూకతతో వ్యవహరించాలి లేనిచో వారికి దెబ్బలు తగిలే ప్రమాదం ఉన్నది మీరు ఈ ప్రపంచంలో కళ్ళ అత్యంత ధనవంతులుగా భావించుకోవడం ఖాయం ఎందుకంటే మిమ్మల్ని మీ జీవిత భాగస్వామి ఈరోజు అలాగే చూస్తారు మరి భాగస్వాం అనుకోకుండా ఏదో చక్కని పని చేయవచ్చు అది నిజంగా మీకు మరుపురానిదిగా మిగిలిపోవచ్చు కొత్త ఉద్యోగం కోరుకునే వారు కొత్త ఉద్యోగానికి సంబంధించిన ఆఫర్ పొందవచ్చు ఇది వారికి పేద ప్రఖ్యాతులు గుర్తింపుని కూడా అందిస్తుంది ఈ రోజు కొత్త కేసులు వస్తాయని న్యాయవ్యాధులు ఆశించవచ్చు ఈ కేసులు వారికి పేద ప్రఖ్యాతులు మరియు డబ్బులు తెస్తాయి డ్యాన్స్ డిబేట్ వంటి ఎక్స్ట్రా యాక్టివిటీస్లో ఆసక్తి ఉండే విద్యార్థులకు ఈ రోజు మంచి రోజు అదనపు తరగతుల కొరకు ఉపాధ్యాయులు ఈరోజు తరగతిలో ఉండవలసి ఉంటుంది పరీక్షల దగ్గర పడడంతో వారు తమ వంతు పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది తాము స్తబ్దుగా నిలిచిపోయినట్లుగా వారు అనుకుంటారు మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది అందువల్ల మీరు ఈరోజు అనారోగ్యానికి గురవుతారని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు మీరు మీ కుటుంబంతో విహారయాత్రకు వెళ్ళాలి అనుకుంటే ఇది మంచి రోజు ఈరోజు వైద్యులు ప్రస్తుత ఉద్యోగంతో పాటు ఇతర బాధ్యతలను కూడా చేపట్టవలసి ఉంటుంది టెక్నాలజీ ఫీల్డ్లో ఉన్నవారు నిర్ణయం తీసుకోవడానికి చాలా సమయం పడుతుంది వారు చివరి నిమిషం వరకు నిర్ణయం తీసుకోవడాన్ని పక్కన పెట్టవచ్చు ఇది ప్రతికూల ఫలితాన్నే ఇస్తుంది అకౌంటెంట్లు ఈరోజు తీవ్రమైన పని భారంతో తలక నిందులు అవుతారు భూమి లేదా భవంతిని విక్రయించాలని ప్రయత్నిస్తున్న వారికి ఈరోజు సానుకూల ప్రతిస్పందన లభిస్తుంది పన్నులు బ్యాంకులు వంటి విషయాలకు సంబంధించి ఈరోజు అనుకూలమైన రోజుగా ఉంటుంది గ్రహచలం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మీరు ఈరోజు ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది మీ తల్లిదండ్రులను కూడా విశ్వసించి మీ కొత్త ప్రాజెక్టులు ప్లాన్ల గురించి చెప్పడానికి ఇది మంచి సమయం మీరు మీ ప్రేమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలి అనుకుంటే మీరు మీ వస్త్రాధారణ పట్ల జాగ్రత్త వహించండి లేనిచో మీ ప్రేమైన వారి కోపానికి గురవుతారు శాశ్వక్తమైన కర్మలు లేదా హోమాలు లేదా పవిత్రమైన వేడుకలు ఇంట్లో నిర్వహించబడతాయి మీకు అందమైన రొమాంటిక్ రోజు ఇది కానీ ఆరోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టవచ్చు ఈరోజు విద్యార్థులు వారి యొక్క ఉపాధ్యాయులతో సబ్జెక్టులో ఉండే కష్టాలను గురించి మాట్లాడతారు ఉపాధ్యాయుల యొక్క సలహాలు సూచనలు విద్యార్థులకు సబ్జెక్ట్ని అర్థం చేసుకోవటంలో బాగా ఉపయోగపడతాయి వృత్తి ఉద్యోగ వ్యవహారాలలో కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటారు ఆర్థిక ఒడిదొడుకల నుండి కూడా మీరు ఈరోజు బయటపడతారు నిరుద్యోగులకు నిరుద్యోగ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి నూతన వస్తు వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి ఈ రోజు భూ సంబంధిత క్రియ విక్రయాలలో మీరు లాభాలను అయితే పొందుతారు నూతన వ్యాపార ప్రారంభమునకు అవరోధాలు కూడా తొలుగుతాయి వృద్ధులకు ఒక మంచి సంతోషకరమైన రోజుగా ఉంటుంది తాము కలిసే అన్ని వయసుల వారితోనూ బాగా కలిసిపోతారు అనుభవం జీవితానికి అభిరుచితో వారి యువతకు ఉదాహరణగా నిలుస్తారు ఉద్యోగ ఇంటర్వ్యూకు హాజరైన వారికి ఈ రోజు ఫలితాలు వ్యతిరేకంగా ఉండవచ్చు న్యాయవాదులు కోర్టులో కేసు వేయడానికి ముందుగా కేసును బాగా అధ్యయనం చేసి పరిశోధించాలి ఇలా చేయకపోయినట్లయితే వారు పేరు ప్రతిష్టలు మస్కబారుతాయి కుటుంబ సభ్యులు మరీ ముఖ్యంగా పిల్లలు ఈ రోజు జాగ్రత్తగా ఉండాలి షేర్ మార్కెట్లో ఉన్నవారికి ఈ రోజు ఉత్తేజకరంగా ఉంటాయి ఈరోజు షేర్ మార్కెట్లో ఉన్నవారు రోజును ఉత్తేజక మారుస్తాయి ఈ మధ్యనే మీరు నిస్పృహకు గురవుతుంటే మీరు గుర్తుంచుకోవాల్సిందేమంటే సరైన దిశగా చర్యలు ఆలోచనలు ఉంటే అది ఈ రోజున ఎంత హాయిని రిలీఫ్ని ఇస్తుంది రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మునైతే మదుపు చేయాలి ఆశ్చర్యకరంగా మీ సోదరుడు మిమ్మల్ని కాపాడడానికి వస్తాడు పరస్పరం సంతోషపడేలా చేయడానికి సమన్వయంతో ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ పనిచేయవలసిన అవసరం ఉన్నది సహకారం అనేది జీవన ప్రధాన సూత్రం అని గుర్తుంచుకోండి వేరే వారి జోక్యం వలన మీ స్వీట్ హార్ట్స్తో సత్సంబంధాలు అయితే దెబ్బతింటాయి కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవటం మర్చిపోతారు కానీ ఈ రోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని అయితే కేటాయిస్తారు మరియు మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు ఈ రోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సహాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి అయితే చూపించకపోవచ్చు కుటుంబ సభ్యుడితో కొంతసేపు మాట్లాడతారు తర్వాత ఇంట్లో కొంత అసమ్మత అయితే ఏర్పడుతుంది కానీ మీరే శాంతింప చేయడానికి మరియు ఓపికగా ఉండటానికి ప్రయత్నిస్తే మీరు అందరి మనోభావాలను కూడా గెలుచుకుంటారు ఈరోజు రోజైతే మీ ఆలోచనలు కార్యరూపమైతే దాలుస్తాయి కుటుంబ సభ్యులతో కొంత సమయం అయితే మీరు గడుపుతారు చాలా కాలంగా ఎదురు చూస్తున్న సమస్యలకు పరిష్కారం అయితే లభిస్తుంది వృత్తి ఉద్యోగ విషయమై దీర్ఘకాలిక వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి వ్యాపారంలో ఆర్థిక అనుకూలత కలుగుతుంది మీరు ఈరోజు పనిలో చాలా బిజీగా ఉండవచ్చు మీ ప్రేమికుడితో మీరు చేసిన సమావేశం యొక్క వాగ్దానాన్ని అయితే మీరు నిలబెట్టుకోకపోవచ్చు ఇటీవలే నిశ్చితార్థం చేసుకున్న వారు ఈరోజు షాపింగ్ మరియు వారి వివాహానికి సిద్ధమవుతారు చదువులు మొదలైన వాటి కొరకు ఇంటి నుంచి దూరంగా ఉన్న పిల్లలు హఠాత్తుగా ఇంటికి రావచ్చు వారి సందర్శన కుటుంబంలో ఆనందం మరియు వేడుకనైతే తీసుకువస్తుంది పరీక్షలు మరియు ఇతర కార్యకలాపాలలో కొరకు విద్యార్థులకు కోచింగ్ ఇస్తున్న టీచర్లు వారు పడే శ్రమకు ప్రశంసలైతే పొందుతారు కళాకారులు మరీ ముఖ్యంగా చిత్రకారులు గుర్తింపును పొందిన స్కూల్ ఆర్ట్స్ చదవడానికి అడ్మిషన్ అయితే పొందుతారు ఒంటరిగా లేదా రిలేషన్లో ఉన్నవారు ఈరోజు సంతోషంగా ఉంటారు అదేవిధంగా తన ప్రేమికుడితో మీ బంధాన్ని అయితే కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తారు మీకు ఉండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహా అయితే తీసుకోండి మీరు వారి జ్ఞానం నుండి లబ్ధినైతే పొందుతారు తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు రీసెర్చ్ వర్క్ లో పాల్గొనే వైద్యులు ఈ రోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు రీసెర్చ్ వర్క్ లో పాల్గొనే వైద్యులు ఈ రోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది వారు కాస్త నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు వారికైతే ఇప్పుడు గొప్ప అవకాశాలు అయితే ఈ రోజు లభిస్తాయి ఈ రోజు మీకు స్థిరాస్తి లాభం అయితే కలుగుతుంది చేపట్టిన పనులు నిదానంగానే పూర్తి చేస్తారు వ్యాపార వ్యవహారాలలో నూతన ఒప్పందాలైతే చేసుకుంటారు వృషభరాశి వారికి సోమవారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వృషభరాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు పరిహారం వచ్చి కాలి మట్టి కొండని మూతతో సహా ప్రవహించే నీటిలో ప్రవహించేలా చేయండి కుటుంబ జీవితం యొక్క అడ్డంకులను తొలగిస్తుంది ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి